Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో అవనివ్వండి, లేదా తెలంగాణలో అవనివ్వండి, లేదా సిబిఎస్ఈ అవనివ్వండి, ఎక్కడైనా సరే 10th class ఎగ్జామినేషన్కి పబ్లిక్ ఎగ్జామినేషన్ రాయడానికి మనకి సన్నద్ధం కావడానికి ఒక 100 days action plan అనేది మ్యాథమెటిక్స్లో మీరు ఇప్పటి నుంచి కనుక మొదలు పెడితే దాంట్లో మ్యాథ్స్ సంబంధించి 100కి 100 మార్కులు సంబంధించి 100కి 100 మార్కులు కూడా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ 100 రోజులు ఎలాగున్నాయి, మొత్తం మనకి ఎన్ని రోజులు ఉన్నాయి, ఈ 100 డేస్లో మనం ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, దేనికి ఏ చాప్టర్కి ఎన్ని రోజులు కేటాయించుకోవాలి, సో అనేవన్నీ కూడా ఈరోజు మన యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL Maths YouTube channel subscribe చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, పరాలను నొక్కితే నేను ఎప్పుడైతే మీకు కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోని 10వ తరగతి విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి, సో వాళ్ళకి కూడా యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. సో మన చేతిలో ఉన్న ఎన్ని రోజులు ఉన్నాయి, మన 100 days action plan ఏ రకంగా చేసుకోవాలనేది మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అక్టోబర్ నెలకు వచ్చేసరికి ఒక 15 రోజులు అయిపోయి అనుకుందాం. అంటే మన చేతిలో ఉండేవి, ఎందుకంటే FA2 అయిపోయిన తర్వాత మనకు ఉండే చేతులు మనకి 15 డేస్ మనకి ఉంటాయి. మీరు ఒక నవంబర్లో చూసుకునే కనుక ఫలం అయితే అప్పటికి కూడా మీకు 100 డేస్ మీకు చేతిలో ఉంటాయి. నవంబర్ వచ్చేసరికి 30 days, December 31, January 31, February 28. So ఎందుకంటే మార్చ్ 15th నుంచి అలాగే ఎగ్జామినేషన్స్ 16th కానీ ఉండొచ్చు మేబీ. సో కాబట్టి మార్చ్ అంతా కూడా మనకి రివిజన్లో ఉంటుంది. సో ఫిబ్రవరిలో ఈ కనుక 135 డేస్ చూస్తే మనకి 100 days action plan కదా, 135 రోజులు. ఈ 35 రోజులు ఏంటంటే ఈ 35 రోజులు కూడా మీకు 10వ తరగతి సంబంధించి pre public examinations, hope examinations, లేదంటే పొంగల్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ దీపావళి, నాగుల చవితి, నెక్స్ట్ లేదంటే క్రిస్మస్, న్యూ ఇయర్ ఎగ్జామినేషన్స్, ఏది hope examinations, whatever it may be, next grand టెస్ట్లు అవనండి, లేకపోతే పొంగల్ హాలిడేసు, ఇవన్నీ కూడా మనం ఒక 35 డేస్ వాటికి కనుక తీసేసుకుందాం. అప్పుడు మీ చేతిలో ఉండేవన్నీ 100 డేస్. సో ఈ 100 డేస్లో మీరు పర్ఫెక్ట్గా మ్యాథ్స్లో 100కి 100 మార్కులు సంపాదించుకోవాలి అంటే సో ఏ చాప్టర్కి ఎన్ని రోజులు కేటాయించుకోవాలనేది మనం చూద్దాం. ఓకేనా? సో ఇప్పుడు ఈ 100 డేస్ అనేది మీరు ఒక పేపర్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పేపర్ పెట్టుకుని నేను చెప్పినవి ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద రాసుకోండి. ఏ చాప్టర్కి ఎంత, ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మీరు ఒక పేపర్ మీద రాసుకుని చాప్టర్కి సంబంధించి ఎన్ని రోజులు కేటాయించో అన్ని రోజులు మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో మీరు ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడు చాప్టర్ వైజ్ ఎన్ని రోజులు ఏ చాప్టర్కి ఎన్ని రోజులు కేటాయించుకోవాలి మొత్తం అన్ని కూడా మీకు వివరంగా జరుగుతుంది. ఓకేనా? సో మన చేతిలో ఉన్న ఇప్పుడు 100 డేస్. సో 100 డేస్ని మనం ప్లాన్ చేద్దాం. అయితే ఒక పేపర్ మీరు తీసుకుని, ఒక బుక్ తీసుకుని రాసుకోండి ముందుగా, మళ్ళీ గుర్తుండదు. ఒక బుక్ పేపర్ తీసుకుని మనం ఏవైతే వీటి ఏ చాప్టర్కి ఎన్ని రోజులు కేటాయించో చూద్దాం. ముందుగా మీరు మొదటగా స్టార్ట్ చేసే ముందు ఫార్ములాసు డెఫినేషన్స్కు 5 రోజులు, అంటే ప్రతి చాప్టర్లో ఉండేటువంటి ఫార్ములా అన్నీ కూడా బుక్లో రాసుకోండి మీరు. అలాగే డెఫినేషన్స్, నిర్వచనాలు ఉంటాయి, నిర్వచనాలు అన్నీ కూడా డెఫినేషన్స్ అన్నీ కూడా మీరు ఒక బుక్లో రాసుకోండి. వాటి గురించి వాటిని ముందుగా మీరు చదువుకోండి. రిహార్సల్ అదే వాటిని తరువుగా మనకు వచ్చేయా లేదా అని మననం చేసుకోవాలి. ఫార్ములాస్ ఇంపార్టెంట్, డెఫినేషన్ ఇంపార్టెంట్. ఎందుకంటే చాప్టర్ చేసినప్పుడు మనం ఫార్ములాస్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి చాప్టర్కి సంబంధించి ఫార్ములాలు డెఫినేషన్కి ఒక 5 రోజులు కేటాయించుకోండి. రాసుకోవడం చదువుకోవడం, రాసుకోవడం చదువుకోవడం. ప్రతి చాప్టర్ మొత్తం 14 చాప్టర్లు. తెలంగాణలో అయితే ఒకటి చాప్టర్ ఎక్స్ట్రా ఉంటుంది సెట్స్, అదొకటి తప్ప మిగతా అన్ని కూడా as it is. So formula డెఫినేషన్కి మీరు ఒక 5 రోజులు కేటాయించుకోండి. సో అప్పుడు ఎన్ని, ఇప్పటికి ఒక 5 రోజులు స్టార్టింగ్ మీరు 100 days action plan పెట్టుకుంటారు. ప్రతిదీ మీరు ఆ ఫార్ములాస్ డెఫినేషన్ 14 చాప్టర్లు ఉండేటువంటి ఫార్ములాస్ కానీ డెఫినేషన్స్ కానీ ఒక బుక్లో రాసుకోండి, క్లియర్గా చదువుకోండి. సో అదేవిధంగా రియల్ నంబర్స్ చాప్టర్ తీసుకున్నాను అనుకోండి, ఒక 3 డేస్ కేటాయించుకోండి. అందులో ఉండేటువంటి sums chapter wise, exercise wise అన్నీ కూడా సమ్స్గా ప్రాక్టీస్ చేసుకోండి 3 డేస్.
ఓకేనా? దానికి అలాగే పాలినామియల్స్కి ఒక 3 డేస్కి సమయం కేటాయించుకోండి. మీరు ఇంకా త్వరగా అయిపోయింది అనుకోండి పర్వాలేదు, ఇంకో చాప్టర్కి ఎక్స్ట్రా టైం పట్టచ్చు. సో అప్రాక్సిమేట్లీ మీకు డేస్ చెప్పాను, ఆ డేస్లో కంప్లీట్ అయిపోయేటట్టుగా. ముందుగా అయిపోతే ఇంకా వెరీ హ్యాపీ అనమాట, ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవడానికి అవుతాయి. So chapter 3 pair of linear equation 2 variables 4 రోజులు పడుతుంది. సో 4 రోజులు చేసుకోండి, 4 రోజులు కంప్లీట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఎక్కువ అయిపోయాయి అనుకోండి, దీనికి ఎక్కువ రోజులు పట్టచ్చు, కాబట్టి ఇందులో తక్కువ రోజులు పట్టచ్చు. మీకు అప్రాక్సిమేట్లీ మీరు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఎందుకంటే మీకు 100కి 100 మార్కులు రావాలంటే టెక్స్ట్ బుక్ థరోగా వెళ్ళాలి మీరు కంపల్సరీగా. క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ ఒక 3 డేస్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్కు ఒక 3 రోజులు కేటాయించుకోండి. అలాగే అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ ఎక్కువ సమ్స్ ఉంటాయి కాబట్టి ఒక 5 రోజులు కేటాయించుకోండి. అలాగే ట్రయాంగిల్స్కు వచ్చేసరికి జామెట్రీకి వచ్చేసరికి ఎక్కువ ఉంటాయి ఇది ట్రయాంగిల్స్లో, అందుకే ఒక 6 రోజులు. కోఆర్డినేట్ జామెట్రీ మీకు ఇంపార్టెంట్ కాబట్టి దానికి ఒక 6 రోజులు కేటాయించుకోండి. సో ఈ ఒక బుక్ పెట్టుకుని రాసుకోండి ఏ చాప్టర్కి ఎన్ని రోజులు అనేవి. అలాగే ట్రిగనామెట్రీ, అప్లికేషన్ ఆఫ్ ట్రిగనామెట్రీ, ఇక్కడ 2 చాప్టర్లు పెట్టాను, 8 and 9. Trigonometry, application of trigonometry కంటిన్యూషన్గా ఉంటాయి 2 చాప్టర్లు. అందుకే ఇది ఎక్కువ కాబట్టి ఫార్ములాస్ అవి తరువుగా చదువుకోవాలి, దాని యొక్క టేబుల్ ప్రిపరేషన్ అవ్వాలి, ఫార్ములాలు చదవాలి. సో వాటి యొక్క ఐడెంటిటీస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒక 11 డేస్ ఇచ్చాను ట్రిగనామెట్రీకి, ఆ 2 చాప్టర్లకేను 2 రోజులు. సర్కిల్స్కి వచ్చేసరికి 4 డేస్. సో ఇప్పుడు ఎన్ని రోజులు మనకి 50 days, 5 3 8, 3 11, 15, 15 3 18, 18 5 23, 29, 29 6 35, 46, 50 days అయింది. సో ఇంకో 50 డేస్ అయినది చూద్దాం. ఇక్కడ ఎంతవరకు వచ్చింది? సర్కిల్స్ వరకు వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. సో ఈ ఒక పేపర్ పెట్టుకుని మీరు ఈ పేపర్ మీద రాసుకోండి మీరు. సో ఏ చాప్టర్కి ఎంత సమయం ఇచ్చారో ఆ సమయంలో మీరు దానికన్నా ఒకటి రోజు ఎక్కువ అవ్వచ్చు, రోజు తక్కువ అవ్వచ్చు, కానీ ఈ రోజులు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకుంటే మీకు 50 రోజులు వచ్చింది. ఇంకొక 50 డేస్ ఏంటని చూద్దాం. ఒక పేపర్ పెట్టుకుని రాసుకోండి. అలాగే మనం కనుక చూసుకుంటే నెక్స్ట్ ఇందాక 50 డేస్కి ఇచ్చాను, దాని continuation chapter 11 area related to circles కోసం 4 డేస్ కేటాయించుకోండి. Chapter 12 surface areas and volumes అంటే మెన్సురేషన్ సంబంధించి ఒక 5 డేస్. చాప్టర్ 13 స్టాటిస్టిక్స్కి వచ్చేసరికి 6 డేస్ మీరు, అంటే అందులో ఏఎం, మీడియన్, మోడ్ చేసుకోవాలి కదా, ఒక 6 డేస్, ఎందుకంటే ఇంపార్టెంట్ కూడాను. చాప్టర్ 14 సార్ ప్రాబబిలిటీకి ఒక 5 డేస్ కేటాయించుకోండి.
అంటే తర్వాత నెక్స్ట్ ఏంటి, గ్రాఫ్స్. అంటే మీకు గ్రాఫ్లు మళ్ళీ పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్లు అలాగే ఉన్నాయి. మళ్ళీ ఇంకొకసారి గ్రాఫ్స్ అన్నీ కూడా ఒక షీట్స్ తీసుకోవడం, గ్రాఫ్స్ సంబంధించి గ్రాఫ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రాఫ్స్ ఒక 3 డేస్ కేటాయించుకోండి. ఎందుకంటే 8 మార్కులు దానికే కేటాయిస్తున్న లాస్ట్ రోమన్ 33A and 33B కూడా ఓన్లీ గ్రాఫ్స్ మీద ఉంటాయి కాబట్టి 8 మార్కులు ఖచ్చితంగా గ్రాఫ్లో ఉంటాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా మీరు చేసుకోండి, 3 డేస్ కేటాయించుకోండి. అలాగే టెక్స్చువల్ ఎగ్జాంపుల్స్, టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి మీకు ఉండేటువంటి మీ దగ్గర ఉండే టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో అందులో ఉండేటువంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఒక 7 రోజులు కేటాయించుకోండి. ఎగ్జాంపుల్స్ నుంచి కూడా వస్తుంటాయి పబ్లిక్ ఎగ్జామినేషన్. సో ఇవి మోడల్ పేపర్లు. తర్వాత మీ దగ్గర ఉండేటువంటి మోడల్ పేపర్స్ ఇవి మనం చెప్పుకునేవి 2026. సో ఇది మార్చిలో ఎగ్జామ్ జరగబోతుంది. సో దీనికి సంబంధించి మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఆల్రెడీ 2 మోడల్ పేపర్స్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఒక 2 మోడల్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర అవైలబిలిటీ ఏవైతే ఉన్నాయో మోడల్ పేపర్స్ ఒక 10 మోడల్ పేపర్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకొని మీరు సొంతంగా 10 మోడల్స్ కనుక 10 మోడల్ పేపర్ చేసుకోండి సరిపోద్ది. సో 10 మోడల్ పేపర్ చేయండి, టెక్స్ట్ బుక్ తరువుగా చేయండి, 100కి 100 మార్కులు మీకు మ్యాథ్స్లో ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా మీరు చేస్తారు కాబట్టి అన్నీ కూడా examples, model papers, examples try చేస్తున్నారు, గ్రాఫ్ చేస్తున్నారు, ఒక 10 మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేసుకున్నారు, ప్రతి చాప్టర్ కూడా కొంత సమయం కేటాయించుకున్నారు. కాబట్టి ఇవి ఎన్ని రోజులు వచ్చే చూడండి, 4 5 9 9 6 15 20 23 30 38 20 50. సో అందుకే మోడల్ పేపర్స్ కూడా 20 డేస్ ఇచ్చారు. సో మీకు ఖచ్చితంగా మీకు 135 రోజులు ఉంటే 35 రోజులు పరీక్షలు కానీ, ఎగ్జామ్స్ కానీ, లేదంటే పొంగల్స్ కానీ, లేదంటే హాలిడేస్ కానీ తీసేయండి. ఇంకా 100 డేస్ ఉన్నాయి. అంటే ఇప్పటి నుంచి కనుక మీరు ప్రయత్నం చేస్తే ఆ 100 రోజులు మీ చేతిలో ఉన్నాయి. కాబట్టి ఇది నేను అక్టోబర్ నెలలో మీకు అక్టోబర్ ఇవాళ 13వ తారీఖు చెప్పడం జరిగింది. 15 రోజుల టైం ఇచ్చే ఉంది. 15 రోజులు అక్టోబర్లో ఇచ్చాను, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి చూసుకోండి. మళ్ళీ మార్చిలో ఎలాగే మీరు రివిజన్ ఎలా చేసుకుంటారు. సో కాబట్టి ఈ 100 రోజులులో మీరు మొత్తం టెక్స్ట్ బుక్ని ఒకసారి రివైజ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు 100కి 100 మార్కులు వస్తాయి. ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అయితే మాకు కొంతమంది అడగచ్చు, కొంతమంది సిలబస్ అవ్వలేదు, చాలా మ్యాక్సిమం కొన్ని కొన్ని మ్యాక్సిమం వాటిలో స్కూల్స్లో సిలబస్ అయిపోయి ఉంటుంది. ఇంకా అవ్వలేని వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ నేను ఇప్పుడు రివిజన్ ప్లాన్ ఇచ్చినప్పుడు మొదటి చాప్టర్ అయిపోయి ఉంటుంది, first chapter, second chapter, third chapter, fourth, ఇప్పటికి 7-8 చాప్టర్స్ వరకు అవుతాయి. ఈ 7-8 చేసుకుని వచ్చే టైంకి మీకు ఇవి కూడా అయిపోతాయి, మిగతా చాప్టర్లు కూడా అయిపోతాయి. కాబట్టి సిలబస్ అవ్వలేదు అప్పుడే యాక్షన్ ప్లాన్ ఏంటి అనుకోకండి, ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన చాప్టర్స్ ఉన్నాయి కదా, chapter 1, chapter 2, chapter 3, chapter 4, 5, 6, 7, 8 triangles వరకు అయిపోయింది, ట్రిగ్నామెట్రీ ఇవన్నీ కూడా అయిపోయి ఉంటాయి ఈ పాటికి ఇక్కడ వరకు. సో అయిపోయిన ముందు చేసుకున్నాను అనుకోండి, మీరు ఆ వర్క్ చేసుకుని వచ్చే టైంకి ఈ చాప్టర్స్ కూడా అయిపోతుంటాయి. కాబట్టి టోటల్గా మీకు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ 100 days action plan అనేది మీరు ఖచ్చితంగా అమలు చేయగలిగితే 100కి 100 మార్కులు వస్తాయి. అందులో టెక్స్ట్ బుక్ తరువుగా వెళ్ళండి, ప్రతిదీ కూడా అండర్లైన్ చేసుకోండి, ఒక హైలైట్ పెన్ తోటి ఏవైతే ఫార్ములాస్ ఉన్నాయో ఫార్ములాస్ రాసుకోండి, డెఫినేషన్స్ రాసుకోండి, వాటిని చదవండి, తర్వాత ప్రాక్టీస్ చేయండి, ఎగ్జాంపుల్స్ అండ్ ఎక్సర్సైజ్ సమ్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా ఏది వదిలిపెట్టకుండా మీరు చేయగలిగితే. అలాగే ఒక 10 మోడల్ పేపర్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. 10 మోడల్స్ పేపర్స్ కూడా చేయండి. సో మోడల్ పేపర్స్ మీరు చేస్తున్నప్పుడు లాస్ట్ సెక్షన్లో ఆర్ అని ఉంటుంది, either this one or that one, 29A 29B రెండు కూడా చేసుకోండి. సో ఈ విధంగా చేయగలిగినప్పుడు మాత్రమే మీకు 100కి 100 మార్కులు వస్తాయి. సో మీకు ఆల్రెడీ ఎన్సెట్ వాళ్ళు 2 మోడల్ పేపర్స్ ఇచ్చారు. ఆల్రెడీ మీకు చేతిలో 10 మోడల్ పేపర్స్ మీకు ఏ దగ్గర మీ దగ్గర ఏదైతే బుక్ ఉంటుందో అది కొన్నింట్లో ఉండే మోడల్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అవైలబిలిటీ దొరుకుతుంది కంపల్సరీగా. ఎందుకంటే లాస్ట్ 20 డేస్ అంటే మీరు 80 డేస్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు ఆ 20 డేస్కి మీకు ఖచ్చితంగా మీకు వస్తుంది. 2 మంత్స్ అంటే నవంబరు డిసెంబరు కల్లా మీకు మోడల్ పేపర్స్ ఉంటుంటాయి మీ చేతికి. సో అవి చేసుకోండి, ఓకేనా? I wish all the best. 100కి 100 మార్కులు మాత్రం ఖచ్చితంగా అందరూ రావడానికి ప్రయత్నం చేయండి, వస్తుంది కంపల్సరీగా. All the best. Thank you, thank you very much. So ఈ యొక్క వీడియోని మీకు నచ్చితే మీ 10వ తరగతి చదువుతున్న మీ క్లాస్మేట్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాళ్ళ యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. Thank you, thank you very much. So ఒక బుక్ పెట్టుకుని రాసుకోండి దేనికి ఏదెంత అనేది.